నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల నలభై మూడవ వినిపించే కథ VK ఏడు వందల నలభై మూడు శ్రీ MRV సత్యనారాయణమూర్తి గారి కథ రావులమ్మ రావి. రచయిత శ్రీ MRV సత్యనారాయణమూర్తి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు తుంగచాప నూట అరవై ఏడవ వినిపించే కథగా, స్వాతి ముత్యం రెండు వందల ముప్పై రెండుగా, కలం కార్చిన కన్నీళ్లు రెండు వందల డెబ్భై ఒకటిగా, రుణం రెండు వందల డెబ్భై ఏడుగా, చిట్టిమామ్మ గారి అరుగు మూడు వందల ఇరవై ఏడవ వినిపించే కథగా రూపొందించాను కదా. మూడు వందల కథలు, మూడు వందల కవితలు, ఇరవై నాటికలు, ఇరవై వ్యాసాలు రచయిత శ్రీ MRV సత్యనారాయణమూర్తి గారివి ప్రచురితమయ్యాయి. వారు కవి, కథకులు, నవల నాటక రచయిత, నటులు, దర్శకులు, వ్యాఖ్యాత, పాత్రికేయులు, రేడియో టీవీ ఆర్టిస్ట్. పద్నాలుగు కథా సంపుటాలు, ఏడు కవితా సంపుటాలు, రెండు నాటిక పుస్తకాలు, ఒక నవల, ఒక వ్యాస సంపుటి వారివి ప్రచురితమయ్యాయి. వీరి సంపాదకత్వంలో ఇరవై రెండు పుస్తకాలు ప్రచురించబడ్డాయి. వంద పుస్తకాలకు సమీక్షలు వ్రాశారు. పద్నాలుగు జాతీయ సెమినార్లలో పత్ర సమర్పణ చేశారు. రెండు వేల పదిహేడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి నుంచి గిడుగు రామ్మూర్తి పంతులు భాషా పురస్కారం అందుకున్నారు. వివిధ సంస్థల నుండి పదహారు పురస్కారాలు వారు స్వీకరించారు. ఆకాశవాణిలో ఇరవై కథలు, ఇరవై ప్రసంగాలు, ఇరవై నాటికలు ప్రసారమయ్యాయి. వీరి కథలు కన్నడంలోకి అనువాదితమయ్యాయి. కవితలు ఇంగ్లీష్, కన్నడం, ఉర్దూలోకి అనువాదమయ్యాయి. మూడు అంతర్జాతీయ కవి సమ్మేళనాలలో, వంద కవి సమ్మేళనాలలో కవితా గానం చేశారు. వీరు గాత్రధారణ చేసిన అన్వేషణ రేడియో నాటకం జాతీయ స్థాయిలో మూడవ బహుమతి పొందింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి రమ్య సాహితీ సమితి అధ్యక్షుడిగా ఎన్నో సాహిత్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈనాటి వారి కథ రావులమ్మ రావి నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను.
అమలాపురం నుంచి రాజమండ్రి వెళ్లే బస్సు కిటకిటలాడుతోంది. మందపల్లి దాటి ఐదు నిమిషాలయ్యింది. మాఘమాసం కావడంతో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంది. బస్సులో చాలామంది నిలబడే ఉన్నారు, సీట్లు లేక. ఇంతలో కండక్టర్ విజిల్ వేసి రావులమ్మ రావి అని గట్టిగా పిలిచాడు. బస్సు ఆగింది. నిలబడ్డ వాళ్లలో పది మంది, కూర్చున్న వాళ్లలో ఓ పది మంది బస్సు దిగారు. ఆ తర్వాత కండక్టర్ విజిల్ వేసి రైట్ రైట్ అన్నాడు. బస్సు వెళ్ళిపోయింది. బస్సు దిగిన శ్రీకాంత్, మాధవి నెమ్మదిగా నడుస్తున్నారు. నలభై అడుగుల రోడ్డుకి ఇరువైపులా పచ్చని చేలు కనువిందు చేస్తున్నాయి. రోడ్డు పక్కనే మామిడి, సపోటా చెట్లు ఉన్నాయి. ఓ పక్కన కంద చేలు ఎదిగి ఉన్నాయి. ఆకుపచ్చని గొడుగులు నేల మీద నిలబెట్టినట్టు చాలా మనోహరంగా ఉంది. చాలా బాగుంది మాధవి ఈ దృశ్యం అని ఫోన్ తీసి కొన్ని ఫోటోలు తీశాడు. అతనిది విజయవాడ పక్కన ఉన్న పల్లెటూరు. అది చూసి చిన్నగా నవ్వింది మాధవి. రెండు ఫర్లాంగుల దూరం నడిచాక ఒక పెద్ద రావి చెట్టు కనిపించింది శ్రీకాంత్కి. అదేనా అడిగాడు. అవును అన్నట్టు తలూపింది మాధవి. వారితో పాటు బస్సు దిగిన వారు కూడా అక్కడ ఆగారు. కొబ్బరికాయలు, అరటిపళ్ళు అమ్మే చిన్న బడ్డీ, దాని పక్కనే ముడుపులు కట్టే ఎర్రగుడ్డలు సామాగ్రి అమ్మే బడ్డీ, కొద్ది దూరంలో సీసాలలో బిస్కెట్లు, ఓ పెద్ద ఫ్లాస్క్ నిండా టీ పెట్టుకుని టీ టీ అని అరుస్తున్న కుర్రాడు ఉన్నారు. బస్సు దిగిన వాళ్ళు వాళ్ళకి కావలసిన సరుకులు కొనుక్కుంటున్నారు. మాధవి ఇంటి దగ్గర నుండే కొబ్బరికాయ, అరటిపళ్ళు తెచ్చుకుంది. రావి చెట్టు చుట్టూ నాలుగు అడుగుల వెడల్పుతో సిమెంట్ చప్టా ఉంది. పైన కొబ్బరాకులతో పందిరి వేసి ఉంది. రావి చెట్టు మొదట్లో చిన్న రాతి విగ్రహం ఉంది. భక్తులు విగ్రహం నిండా పసుపు కుంకుమ వేయడంతో ముఖం స్పష్టంగా కనబడటం లేదు. అక్కడ పూజారి లేడు. భక్తులే స్వయంగా కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు నైవేద్యంగా పెడుతున్నారు. మాధవి భర్త చేత కొబ్బరికాయ కొట్టించి తను అరటిపళ్ళు అక్కడ ఉంచి నైవేద్యం పెట్టింది. కళ్ళు మూసుకుని త్వరలోనే సంతానం అనుగ్రహించమని కోరుకుంది. శ్రీకాంత్ కూడా సంతానం కావాలని కోరుకున్నాడు. ఇద్దరూ చప్టా దిగి కిందకు వచ్చారు. ముడుపులు అమ్మే కొట్టు దగ్గరకు వెళ్ళి ఎర్రగుడ్డలో ప్యాక్ చేసి ఉన్న ముడుపు తీసుకుని రావి చెట్టు కొమ్మకి కట్టి వచ్చింది మాధవి. జనం చాలామంది రావడంతో అక్కడ అంతా సందడిగా ఉంది. ప్రతి కొట్టు దగ్గర జనమే. టీ కుర్రాడి దగ్గర ఇద్దరూ టీ తాగారు. అలా కొంచెం ముందు కడదామా అడిగాడు శ్రీకాంత్. అలాగే అంది మాధవి. ఇద్దరూ అక్కడి నుండి నడుచుకుంటూ ఒక ఫర్లాంగ్ దూరం వచ్చారు. రోడ్డు పక్కనే ఉన్న చేలో మంచె కనిపించింది. శ్రీకాంత్ దానిని ఫోటో తీశాడు. తర్వాత అక్కడ కూర్చుందామా అడిగాడు మాధవిని. ఆమె నవ్వుకుని అలాగే అంది. చేను మధ్యలో నాలుగు కర్రలు పాతి ఐదు అడుగుల ఎత్తులో పందిరిలా కట్టారు. పైకి వెళ్ళడానికి చిన్న నిచ్చెన కూడా ఉంది. ముందు శ్రీకాంత్ మంచె ఎక్కి మాధవికి చేయి అందించి సాయం చేశాడు పైకి రావడానికి.
చుట్టూ పచ్చని చేలు, దూరంగా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు చాలా ఆహ్లాదంగా కనిపించింది శ్రీకాంత్కి. ఇక్కడ వాళ్ళు చాలా అదృష్టవంతులు కదా అన్నాడు శ్రీకాంత్. అతని కళ్ళు సంతోషంతో మిలమిలా మెరవటం గమనించింది మాధవి. అతని సున్నిత మనస్తత్వానికి ముచ్చటపడింది. కల్మషం లేని మనస్సు, ఎదుటివారికి సాయం చేసే ఉపకార గుణం, నిజాయితీ, ఇవి చూసే అతన్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించింది. కాకినాడలో ఇద్దరూ ఒకే బ్యాంకులో పనిచేస్తున్నారు. ఏడాది పరిచయం ముందుకు సాగి పెళ్లి దాకా వచ్చింది. చుట్టూ ఉన్న దృశ్యాల్ని ఫోన్లో వీడియో తీశాడు శ్రీకాంత్. తర్వాత ఇద్దరూ నెమ్మదిగా మంచె దిగి వచ్చారు. కొద్ది దూరం నడిచి గున్నమామిడి చెట్టు దగ్గర కూర్చున్నారు. భార్య కేసి ఆరాధనగా చూశాడు శ్రీకాంత్. ఏమిటి అన్నట్లు కళ్లతోనే ప్రశ్నించింది మాధవి. ఏం లేదు, మీ ఊరు ముక్కామల నుండి ఇంత దూరం తీసుకువచ్చావు, ఈ రావులమ్మ రావి విశేషం చెబుతావా అని అన్నాడు చిన్నగా నవ్వుతూ శ్రీకాంత్. అతని మాటలకి దీర్ఘంగా నిట్టూర్చింది మాధవి. తర్వాత చెప్పటం మొదలుపెట్టింది. మా ముక్కామలలో కాలేజీ లేదు, అందుకని మా అమ్మమ్మగారి ఊరు రావులపాలెం వచ్చి జూనియర్ కాలేజీలో చేరాను. రెండవ సంవత్సరంలో అమలాపురం నుండి వచ్చి మా కాలేజీలో జాయిన్ అయిన రాజేశ్వరితో నాకు బాగా దోస్తీ ఏర్పడింది. సంక్రాంతి సెలవుల్లో ఇద్దరం ఇక్కడికి వచ్చాం. ఎందుకో ఈ వాతావరణం మా ఇద్దరికీ బాగా నచ్చింది. అప్పటినుంచి తరచూ ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఎన్నో కోరికలతో వచ్చే జనం, కోరికలు తీరిన తర్వాత మొక్కు తీర్చుకోవడానికి వచ్చే జనాన్ని చూసి ఆశ్చర్యపోయాం. అనుకోకుండా విదురపురం నుంచి వచ్చిన పంతులు గారు రాములమ్మ గురించి అందరికీ చెప్పిన తర్వాత మా ఇద్దరికీ నమ్మకం బాగా ఏర్పడింది అంది మాధవి. ఆయనేం చెప్పారు? ఆతృతగా అడిగాడు శ్రీకాంత్. రాములమ్మ విదురపురంలోనే ఉండేదిట. భర్త సింహాచలం తాపీ పని చేసేవాడు. వాళ్ళకి ఒక్కతే అమ్మాయి, పేరు లక్ష్మీ తాయారు. పిల్ల పెళ్లి ఘనంగా చేయాలని ఇప్పటినుండే డబ్బులు సంపాదించాలని సింహాచలం దుబాయ్ వెళ్ళాడు. ఉన్న రెండు ఎకరాల పొలాన్ని చూసుకుంటూ ఒక గేదెని కొనుక్కుని పాలమ్ముతూ జీవిస్తోంది రాములమ్మ. సింహాచలం పంపే డబ్బు నెల నెల పోస్టాఫీసులో పొదుపు చేస్తూ జాగ్రత్తగా సంసారం నడుపుతోంది. రెండు సంవత్సరాలకి ఒకసారి సింహాచలం విదురపురం వచ్చి నెల రోజులు ఉండి మరలా దుబాయ్ వెళ్ళిపోయేవాడు. తాయారు పెరిగి పెద్దదవుతోంది. ఐదవ తరగతిలోకి వచ్చింది. రాములమ్మ మంచి మనిషి. ఎవరికి ఏ ఉపకారం కావాలన్నా చేసేది. మాట సాయమే కాదు, డబ్బు సాయం కూడా చేసేది. ఆ కాలనీలోని వారికి రాములమ్మంటే చాలా గౌరవం, భక్తి.
ఎందుకంటే రాములమ్మ ఎవరికి డబ్బు సాయం చేసినా ఏనాడు వారి చేత ఒక పత్రం రాయించుకోలేదు, అప్పుకి వడ్డీ కూడా తీసుకోలేదు. ఒకసారి పక్కింటి గౌరమ్మ, అక్క, అలా అడిగిన వారి మంచి చెడ్డలు చూసుకోకుండా డబ్బులు ఇచ్చేస్తే ఎలా? అందరూ ఒకేలా ఉండరు కదా, డబ్బు ఇచ్చినట్టు ఆధారం లేదు కదా అని వాళ్ళు ఎగ్గొడితే చాలా కష్టం కదా. ఏదో ఒక పత్రం రాయించుకో, నీకు రక్షణగా ఉంటుంది. రేపు తేడా వస్తే పంచాయతీ పెట్టచ్చు లేదా కోర్టుకెళ్ళొచ్చు అని సలహా ఇచ్చింది. దానికి రాములమ్మ చిన్నగా నవ్వింది. ఆపద వచ్చి సాయం కోసం వచ్చిన వారిని తక్కువగా చూడకూడదు, కించపరిచి మాట్లాడకూడదు. వారికి తగిన సాయం చేయాలి, వారి అవసరం తీర్చాలి. మనిషి మీద నమ్మకం ఉండాలి, పత్రం మీద కాదు. ఒకవేళ వాళ్ళు నే ఇచ్చిన డబ్బు ఇవ్వలేకపోతే నేను బికారినైపోను. నా పొలం మీద గేదె మీద వచ్చే ఆదాయం నాకు ఎప్పుడూ ఉంటుంది. నేను దేవుణ్ణి ఎలా నమ్ముతానో సాటి మనిషిని అలాగే నమ్ముతాను అంది రాములమ్మ. ఆమె మాటలకి గౌరమ్మ మౌనం వహించింది. నెల రోజులు పోయాక ఒకరోజు విపరీతమైన వర్షం కురుస్తోంది. రాత్రి పది గంటల సమయం. కరెంటు కూడా పోయింది. గౌరమ్మ కూతురికి పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. పది రోజులు గడిచాక పురుడు రావచ్చు అని డాక్టరమ్మ చెప్పింది. ఊళ్ళో ఉన్న మంత్రసాని ఆ రోజు ఉదయమే అమలాపురంలో ఉన్న కూతుర్ని చూడటానికి వెళ్ళింది. ఏం చేయాలో తోచక రాములమ్మ దగ్గరకు వచ్చింది గౌరమ్మ. బెంబేలు పడుతున్న గౌరమ్మని సముదాయించి ఆమె ఇంటికి వెళ్ళింది రాములమ్మ. మంచం మీద గౌరమ్మ కూతురు లక్ష్మి చాలా బాధపడుతూ కేకలు పెడుతోంది. వెంటనే గొడుగు వేసుకుని వీధి చివర ఉన్న రిక్షా రంగన్న ఇంటికి వెళ్ళి తలుపు కొట్టింది. రంగన్న భార్య కనకం తలుపు తీసింది. రావులపాలెం వెళ్ళాలి, మీ ఆయన్ని రిక్షా తీసుకురమ్మను అంది రాములమ్మ. మా ఆయనకి పొద్దుట్నుంచి జ్వరం అక్క, మూసిన కన్ను తెరవకుండా పడుకున్నాడు అని చెప్పింది. ఆమె మాటలు వినగానే ఉన్న ఒక్క ఆశ చేజారిపోయినట్టయి కూలబడిపోయింది రాములమ్మ. రెండు నిమిషాలు ఆలోచించింది, ఒక నిర్ణయానికి వచ్చింది. సరే, మీ రిక్షా నే తీసుకువెడతాను అని మరో మాటకి అవకాశం ఇవ్వకుండా బయట ఉన్న రిక్షాని తీసుకుని గౌరమ్మ ఇంటికి వచ్చింది. రెండు చీరలు తీసుకుని రిక్షా చుట్టూ తెరలుగా కట్టింది. గౌరమ్మ, మీ అమ్మాయిని రిక్షాలో రావులపాలెం ఆసుపత్రికి తీసుకెళ్దాం పద అంది రాములమ్మ. గౌరమ్మ కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి బయటి వానలాగి. ఇద్దరూ గౌరమ్మ కూతుర్ని జాగ్రత్తగా తీసుకొచ్చి రిక్షాలో కూర్చోబెట్టారు. గౌరమ్మ, నువ్వు రిక్షాలో మీ అమ్మాయి పక్కనే కూర్చో, నేను రిక్షా లాగుతాను అంది రాములమ్మ. అలా ఏడుస్తూనే రాములమ్మకి దండం పెట్టి రిక్షాలో కూతురు పక్కనే కూర్చుంది గౌరమ్మ. ఇంట్లోకి వెళ్ళి బ్యాటరీ లైట్ తీసుకుని నెత్తిమీద పెట్టుకుంది. లైట్ కదలకుండా తువ్వాలని నెత్తిమీద నుండి గడ్డం కిందకు ముడివేసింది. ఆ కొద్దిపాటి వెలుగులో హోరున కురుస్తున్న వర్షంలో రిక్షా లాగుతూ ముందుకు నడుస్తోంది రాములమ్మ.
వర్షం జల్లు మొహాన్ని మేకులు గుచ్చినట్టుగా ఈడ్చి కొడుతోంది. ఎడంచేత్తో రిక్షా హ్యాండిల్ బార్ పట్టుకుని, కుడి చేత్తో రిక్షా ఊస పట్టుకుని ఇద్దరు మనుషులు కూర్చుని ఉన్న రిక్షాని భారంగా లాగుతోంది రాములమ్మ. అలవాటు లేని పని చాలా కష్టంగా ఉంది. కొంత దూరం వెళ్లేసరికి ఎడమకాలు చెప్పు తెగిపోయింది. రెండు చెప్పులు వదిలేసి నీళ్లు నిండిన గోతులలో అడుగులు వేస్తూ పళ్ల బిగువన బాధను అదిమిపెట్టి మూడు కిలోమీటర్ల దూరం రిక్షా లాగి విజయలక్ష్మి ఆసుపత్రి దగ్గరకు వచ్చింది రాములమ్మ. వాచ్మెన్ గారు, గేటు తీయండి అని గట్టిగా అరిచింది రాములమ్మ. వాచ్మెన్ గబగబా వచ్చి గేటు తీశాడు. రిక్షా ఆసుపత్రి వరండా దగ్గరికి రాగానే వాచ్మెన్, కాంపౌండర్ ఒక స్ట్రెచ్చర్ తీసుకువచ్చారు. రాములమ్మ, గౌరమ్మ ఇద్దరూ జాగ్రత్తగా గౌరమ్మ కూతుర్ని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టారు. స్ట్రెచ్చర్ లోపలికి వెళ్ళింది. నర్సు డాక్టర్ విజయలక్ష్మిని పిలుచుకువచ్చింది. ఆవిడ పేషెంట్ని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకురమ్మని చెప్పింది. ఒక పావు గంటకు బయటకు వచ్చి, మీరు కంగారు పడకండి, ఒక అరగంటలో ఆపరేషన్ చేస్తాను అని గౌరమ్మకి రాములమ్మకి చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. నెత్తిమీద బ్యాటరీ లైట్ తీసి కింద పెట్టి వరండా చివరికి వెళ్ళి తడిసిన బట్టల్ని పిండుకుని బల్ల మీద కూర్చుంది రాములమ్మ. దిగులు పడుతున్న గౌరమ్మని, డాక్టరమ్మ చెప్పిందిగా, ఇంకా మన లక్ష్మికి భయం లేదు, ధైర్యంగా ఉండు అంది. ఒక గంట గడిచాక నర్సు బయటకు వచ్చి, మీ అమ్మాయికి ఆడపిల్ల పుట్టింది అని గౌరమ్మకి చెప్పి వెళ్ళిపోయింది. కాసేపటికి డాక్టర్ వచ్చి, తల్లి పిల్ల బాగానే ఉన్నారు, భయం లేదు అని చెప్పింది. గౌరమ్మ, రాములమ్మ ఇద్దరూ చేతులెత్తి డాక్టర్ విజయలక్ష్మికి దండం పెట్టారు. చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళింది డాక్టర్. క్యాష్ ఇస్తేనే కత్తి పడతాను అని చెప్పే మనిషి కాదు డాక్టర్ విజయలక్ష్మి. చాలా ఉదారంగా ఉంటారు ఆవిడ. అందుకే ఆవిడంటే ఆ ప్రాంతంలో అందరికీ ఎంతో గౌరవం. డాక్టర్ అలా వెళ్ళగానే చటుక్కున రాములమ్మ కాళ్ళ మీద పడింది గౌరమ్మ. ఏ ఏంటిది, తప్పు తప్పు లే లే అంది రాములమ్మ. రెండు ప్రాణాలు కాపాడిన దేవతవు నువ్వు, నీ రుణం ఎలా తీర్చుకోనమ్మా అంది కన్నీళ్లు కారుస్తూ గౌరమ్మ. మనందరం ఒకే చోట బతుకుతున్నాం, నీ కష్టం నా కష్టం కాదా, ఒకరికొకరం సాయం చేసుకోపోతే ఎలా అంది రాములమ్మ ఆప్యాయంగా ఆమెను అక్కున చేర్చుకుని. తెల్లారాక రంగన్న రిక్షా అతనికి ఇచ్చి వంద రూపాయలు ఇచ్చింది రాములమ్మ. ఆమెకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు రంగన్న. తర్వాత వారం రోజులకి ప్రెసిడెంట్ గారి అమ్మాయి పెళ్లిలో మునసబు గారి భార్య అడిగింది, ఏమిటి రాములమ్మ, మొన్న వర్షంలో సాహసం చేశావట అని. సాహసం కదా అమ్మగారు, సాటి మనిషికి సాయం చేశా అంతే అంది వినయంగా రాములమ్మ. విదురపురంలో ఎవరింట్లో శుభకార్యం వచ్చినా రాములమ్మని పిలుస్తారు. పసుపు కొట్టాలంటే ముందుగా రాములమ్మే కొట్టాలి. తోరణాలు కట్టడం దగ్గర నుండి భోజనాల వరకు రాములమ్మ చేయి పడినదే ఆ కార్యం ముందుకు సాగదు.
డిసెంబర్ నెల సాయంత్రం వేళ తన పొలం దగ్గర ఉన్న దిబ్బ మీద గడ్డి కోసుకుంటోంది రాములమ్మ. కొద్ది దూరంలో చిన్నగా మూలుగు వినిపించింది. ఒక్కసారి గడ్డి కోయడం ఆపి చెవులు రిక్కించి వింది. కూతవేటు దూరంలో ఉన్న పెద్ద మామిడి చెట్టు దగ్గర నుండి ఆ మూలుగు మళ్లీ వినిపించింది. గబగబా అక్కడికి వెళ్ళి ఆ దృశ్యం చూసి నిర్ఘాంతపోయింది. ఒక జులాయి ఒక అమ్మాయిని అత్యాచారం చేయబోతున్నాడు. వెంటనే చేతిలోని కొడవలని వెనక్కి తిప్పి వాడి నెత్తి మీద గట్టిగా కొట్టింది. వాడబ్బా అంటూ ఆ అమ్మాయిని వదిలి బుర్ర పట్టుకున్నాడు. వెంటనే ఆ అమ్మాయి వాడిని తోసేసి బట్టలు సరిచేసుకుంది. గబగబా రాములమ్మ వెనక్కి చేరింది. ఎవడ్రా నువ్వు? మా ఊరి అమ్మాయి వంటి మీద చేయి వేశావు, తాట తీస్తా వెధవకానా అంది కళ్ళ వెంట నిప్పులు కురిపిస్తూ. పక్కకు తిరిగి, నువ్వు వెళ్ళి బిడ్డ, వీటి సంగతి నేను చూస్తా అంది ఆ అమ్మాయితో. వెంటనే వాడు లేచి ఆగవే అంటూ ఆ అమ్మాయిని పట్టుకోబోయాడు. వేగంగా వాడి గుండెల మీద తన్నింది రాములమ్మ. వాడు వెనక్కి పడిపోయాడు. ఆ అమ్మాయి పరుగు పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాడు బాధతో మూలుగుతున్నాడు. పోకిరి వేషాలు మాని తిన్నగా బతుకు అని విసవిస నడుచుకుంటూ వెళ్ళి అంతవరకు తాను కోసిన పచ్చగడ్డిని తాడుతో మోపుగా కడుతోంది రాములమ్మ. అప్పుడు ఆమె ఊహించని సంఘటన జరిగింది. వాడు పెద్ద కర్రతో రాములమ్మ వీపు మీద బలంగా కొట్టాడు. అబ్బా అంటూ ముందుకు పడిపోయింది రాములమ్మ. ఎన్నాళ్ల నుంచో కాపు కాస్తూ ఈ రోజున ఆ చిలకను పట్టుకుంటే నువ్వు అడ్డుకుంటావా? ఈ నారిగాడికే వార్నింగ్ ఇస్తావా ఆ? అంటూ కర్రతో కొట్టసాగాడు. ఒక్కసారి వెనక్కి తిరిగి వాడి దెబ్బలకి చేతులు అడ్డుపెట్టుకుని పైకి లేవబోయింది. వాడు వెంటనే ఆమె తల మీద రెండు దెబ్బలు వేశాడు. అమ్మా అంటూ వెనక్కి పడిపోయింది రాములమ్మ. ఆమె తల వెంట రక్తం ధారగా కారసాగింది. కర్ర అక్కడే పడేసి వడివడిగా అడుగులు వేస్తూ సంధ్య చీకట్లో కలిసిపోయాడు నారిగాడు. తాడి చెట్టు చాటు నుండి ఈ రెండు సంఘటనలు చూసిన పద్నాలుగేళ్ల కిట్టప్ప పరుగు పరుగున ఊళ్ళోకి వెళ్లి చలమయ్య కొట్టు దగ్గర ఉన్న వాళ్ళకి, రాములమ్మని పొలం దగ్గర ఎవరో తల మీద కొట్టి పారిపోయాడు, వాడెవరో అమ్మాయిని అల్లరి పెడుతుంటే రాములమ్మ కాపాడింది అని వగరుస్తూ చెప్పాడు. వెంటనే వాళ్ళు రాములమ్మ పొలం దగ్గరికి వెళ్లారు. కబురు తెలిసిన గౌరమ్మ రాములమ్మ కూతురు తాయారును తీసుకుని పొలం దగ్గరికి వచ్చింది. రక్తం మడుగులో ఉన్న రాములమ్మను చూసి, అక్క ఎంత ఘోరం జరిగిపోయింది అని బిగ్గరగా రోదించింది. తాయారు భయం భయంగా తల్లి దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మా అని పిలిచింది ఏడుస్తూ. అతి కష్టం మీద కళ్ళు తెరిచిన రాములమ్మ కూతుర్ని చూసి వెంటనే తల వాల్చేసింది.
నలుగురు భుజాల మీద మోసుకుంటూ రాములమ్మని ఇంటికి తీసుకువచ్చారు. పది నిమిషాలలో ఊరి జనమంతా రాములమ్మ ఇంటి ముందు వాలిపోయారు. మర్నాడు మధ్యాహ్నానికి దుబాయ్ నుండి వచ్చాడు రాములమ్మ భర్త. అంతవరకు జనం అక్కడే ఉన్నారు. రాములమ్మ అంతిమయాత్రలో ఊరు జనమంతా పాల్గొన్నారు అంది మాధవి భావోద్వేగంగా. ఆమె కళ్ల నుండి అశ్రువులు జలజల రాలాయి. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంది. ఆ రోజు పంతులు గారు చెప్పిన మాట నాకు బాగా నచ్చింది. రాములమ్మ దేవతల మహిమలు చూపించలేదు, కానీ తన ఊరి అమ్మాయి మానం కాపాడటానికి తన ప్రాణాలు ధారపోసింది. ఊళ్ళో ఎవరికి కష్టం వచ్చినా అది తన కష్టంగా భావించి సాయం చేసింది. అందుకే అందరి గుండెల్లో నిలిచిపోయింది. ఆమె త్యాగానికి గుర్తుగా ఆమె చనిపోయిన చోట వేసిన రావి చెట్టే రాములమ్మ రావిగా ప్రాచుర్యం పొందింది. ఇంకో విషయం, ఎవరో అమ్మాయిని రాములమ్మ కాపాడింది అని కిట్టప్ప చెప్పాడే కాని ఆ అమ్మాయిని తాను సరిగా చూడలేదని అబద్ధం చెప్పి ఆ అమ్మాయి గౌరవం కాపాడటం చాలా గ్రేట్ అంది మాధవి. ఎమోషనల్గా ఉన్న మాధవి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు శ్రీకాంత్. అతని స్పర్శతో సాంత్వన పొందింది మాధవి. నిజంగా రాములమ్మ చాలా గ్రేట్. స్వార్థం తెలియని మనిషి, ఉపకారమే ఊపిరిగా బతికిన మనిషి. అందుకే అందరి గుండెలలో కోరికలు తీర్చే దేవతగా కొలువయ్యింది. పద వెడదాం అన్నాడు శ్రీకాంత్. ఇద్దరూ నడుచుకుంటూ మరలా రాములమ్మ రావి దగ్గరకు వచ్చారు. మరోసారి నిండు మనస్సుతో విగ్రహానికి నమస్కరించారు. అకస్మాత్తుగా గట్టిగా గాలి వీయడంతో విగ్రహం మీద ఉన్న పసుపు కుంకుమ కిందపడి రాములమ్మ మొహం తేటగా కనబడి ఆమె కళ్లతో దీవిస్తున్న అనుభూతి కలిగింది ఇద్దరికి. తెలుగు తల్లి కెనడా డే రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొందిన కథ ఏడు వందల నలభై మూడవ VinipincheKatha శ్రీ MRV సత్యనారాయణమూర్తి గారి కథ రాములమ్మ రావి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.